Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ 26. స్పృహలోకి వచ్చిన శక్తి సాకేత్ని చూసి నేనెందుకు ఇక్కడున్నాను అంది చుట్టూ చూస్తూ. శక్తికి గుర్తులేదా రాత్రి ఏం జరిగిందో అని తనలో తాను అనుకున్నాడు సాకేత్. అలానే శక్తికి ఇంకా దగ్గరగా వెళ్ళాడు. సాకేత్, నిన్నే అడిగేది, నేనెందుకు ఇక్కడున్నాను అని అడిగింది శక్తి ఇంకొకసారి. రాత్రి నువ్వు అనుకోకుండా కళ్ళు తిరిగి పడిపోయావు పార్టీలోనే, అందుకే ఎందుకైనా మంచిదని హాస్పిటల్లో జాయిన్ చేశాను శక్తి, అంతే, అంతకు మించి ఏం జరగలేదు అని అబద్ధం చెప్పేశాడు సాకేత్ టక్కున. కానీ నాకెందుకో బాడీ అంతా ఏదోలాగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, కళ్ళు తిరిగి పడిపోతే అంతగా ఇబ్బందిగా ఉంటుందా అని అడిగింది శక్తి. శక్తి తెలిసి అడుగుతుందో తెలియక అడుగుతుందో అర్థం కాక కంగారు పడ్డాడు సాకేత్. తను చెప్పిన అబద్ధం కంటిన్యూ చేయాలనుకుని, ఏం కాలేదు శక్తి, నువ్వు పడిపోయావు కదా, చిన్న ఇంజూరీస్ అయ్యాయి, అందుకే ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు, చూసుకో నీ మోచేయి గీరుకుపోయింది, నీ తల మీద చిన్న దెబ్బ తగిలింది అన్నాడు సాకేత్. శక్తి తనను తాను చూసుకుంది. శక్తి తన మోచేతుల మీద తల మీద చిన్న బ్యాండేజ్ ఉంది. అంటే కింద పడి నాకు తలకి దెబ్బ తగిలేసరికి స్పృహ కోల్పోయానా, అందుకే ఏం గుర్తులేదా అని తనలో తాను అనుకుంది శక్తి. కానీ ఇంకాస్త మత్తుగా అనిపిస్తే మళ్ళీ కళ్ళు మూసుకుంది శక్తి. 5 నిమిషాలు చూసినా ఇంకా నిద్రపోతున్నట్టు అనిపిస్తున్న శక్తిని చూసి ఏం మాట్లాడకుండా బయటకొచ్చాడు సాకేత్. తన మీద తనకి చాలా కోపంగా ఉంది, అసహ్యంగా కూడా ఉంది. శక్తి పరిస్థితిని చూసి బాధగా అనిపించింది సాకేత్కి. బయటకొస్తున్న సాకేత్ని చూసి శక్తి ఎలా ఉంది అని అడగాలని నోటి వరకు వచ్చినా సాకేత్ కోపాన్ని చూసి అడగలేకపోయాడు సమీర్. సాకేత్ దగ్గరకొచ్చి మాత్రం I'm sorry, నేను చేసిన తప్పు వల్లే నువ్వు ఈరోజు ఇంత బాధపడుతున్నావు, దీనికి ఖచ్చితంగా నాకు శిక్ష పడాల్సిందే, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, ఇక జీవితంలో నా మొహం నీకు చూపించను, ఇది నాకు నేను వేసుకునే శిక్ష అని మాత్రమే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సమీర్. వెళ్తున్న సమీర్ని ఆపాలని కూడా అనిపించలేదు సాకేత్కి. అతని మనసు భారంగా మారిపోయింది. అలానే పక్కన ఉన్న చైర్లో కూర్చొని ఆలోచనలో పడ్డాడు సాకేత్. చాలాసేపు అన్ని రకాలుగా ఏవేవో ఆలోచనల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ఏం జరిగినా సరే శక్తి జీవితంలో తనకి మాత్రమే స్థానం ఉండేలా తను జాగ్రత్త పడాలి. ఎలాగో పెద్దవాళ్ళు నిశ్చితార్థం వరకు వచ్చారు కనుక తన మెడలో 3 ముళ్ళు వేయాలి. ఏం జరిగినా సరే శక్తినే నా భార్య. నా జీవితంలో శక్తికి తప్ప ఇంకొకరికి స్థానం ఇవ్వను, ఇవ్వలేను. కనీసం ఇలా అయినా నేను చేసిన తప్పుకి పరిహారం చేసుకుంటాను. దేవుడు దయో నా అదృష్టమో శక్తికి నిన్న రాత్రి జరిగింది ఏదీ గుర్తులేదు. అలా ఉండడం మంచిదే అయ్యింది. ఒకవేళ తనకి గుర్తుండి నేను తనతో అంత నీచంగా ప్రవర్తించానని శక్తి తలుచుకొని ఎంత బాధపడేది. జీవితంలో నా మొహం చూసేదా? నేను ఎంతగానో ఇష్టపడ్డ నా శక్తి నాకు దూరం అయ్యేది. భగవంతుడా, జీవితంలో శక్తికి నిజం తెలిసే రోజు రాకూడదని కోరుకుంటున్నాను.
దయచేసి ఈ ఒక్క కోరిక తీర్చు. నేను చేసిన తప్పుని కరెక్ట్ చేసుకునే అవకాశాన్ని నాకివ్వు అని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు సాకేత్. ఆ రోజు సాయంత్రం శక్తిని డిశ్చార్జ్ చేశారు. దారిలో వస్తూ ఉండగా, ఇక్కడ జరిగింది ఏది ఇంట్లో వాళ్లకు చెప్పకు శక్తి. నన్ను నమ్మి నాతో పంపారు. కానీ ఇలా దెబ్బలు కూడా తగలకుండా నిన్నింటికి తీసుకెళ్ళలేకపోయాను. I'm sorry అన్నాడు సాకేత్. ఇంత చిన్నదానికి ఎందుకంత కంగారు పడుతున్నావు? ఇప్పుడు నాకేం జరిగిందని? చిన్న గాయమే కదా, 2 రోజులుంటే కవర్ అయిపోతుంది. నేను చూసుకోగలను. ఇది హెయిర్ లీవ్ చేసుకుంటే కనబడదు అంతే కదా. ఇంత దానికి ఎందుకంత ఫీల్ అవుతున్నావు సాకేత్ అన్నది శక్తి. కానీ సాకేత్ లోలోపల పడే బాధని బయటకు చూపించలేక అవస్థపడ్డాడు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ మెడిసిన్స్ వేసుకోమంది అని చెప్పాడు సాకేత్. ఎందుకు ఇవన్నీ? ఇంత చిన్న దెబ్బకి అన్ని మెడిసిన్స్ ఎందుకు 5 డేస్ కంటిన్యూస్గా వాడడం అని అడిగింది శక్తి. ఏం చెప్పాలో అర్థం కాకపోయినా వెంటనే సర్దుకొని, అలా ఏం కాదు, ఏదైనా సరే చిన్న ఇంజూరీ అని వదిలేయకూడదు కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం, డాక్టర్ చెప్పినట్టు మెడిసిన్ వేసుకో శక్తి అని మాత్రమే చెప్పి మౌనంగా ఉండిపోయాడు సాకేత్ రోడ్డు మీద దృష్టి నిలుపుతూ. కళ్ళు తిరిగి పడిపోతే కనీసం దెబ్బలు తగిలిన విషయం కూడా నాకెందుకో తెలియలేదు. విచిత్రంగా ఉంది కదా అంది శక్తి. ఆ వెంటనే తల భారంగా అనిపిస్తే అలానే కళ్ళు మూసుకుంది. ఒక్కోసారి అంతే, ఏం జరుగుతుందో మనకు తెలియదు అని మెల్లగా అని, ఒక మాట గుర్తుపెట్టుకో శక్తి, I love you. నిన్ను చూడంగానే ఇష్టపడ్డాను, ఇప్పుడు ప్రేమిస్తున్నాను. నా జీవితం నీతోనే, ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకో అని ఎంత నార్మల్గా చెప్పాలనుకున్నా గొంతులో దాచుకోవాలనుకున్న దాగని బాధతో చెప్పేశాడు సాకేత్. అప్పటికే శక్తి నిద్రపోయింది. తను చెప్పిన దానికి శక్తి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి ఓసారి శక్తి వైపు చూశాడు సాకేత్. పూర్తి నిద్రలో ఉంది శక్తి. కనీసం నేను చెప్పేది కూడా నీకు చేరనే లేదు అని తనలో తాను అనుకొని అప్పటికే పశ్చాత్తాపంతో కన్నీళ్లు వరదలా పొంగుతుంటే ఇక డ్రైవ్ చేయలేక కాసేపు కార్ పక్కకు ఆపేశాడు సాకేత్. ఇది జరిగింది రాధా. ఇప్పుడు చెప్పు, శక్తికి నేను అన్యాయం చేయలేదా? నాకు తెలిసి ఆ రోజు పార్టీలో శక్తి లైఫ్ని నాశనం చేసేశాను. కానీ ఆ విషయం నేను శక్తికి చెప్పనే లేదు. శక్తి వాళ్ళ నాన్న కూడా ప్రయాణ బడలిక వల్ల శక్తి డల్గా ఉంది అనుకున్నాడు. కానీ ఇదంతా జరుగుతుందని అతను మాత్రం ఏమైనా అనుకుంటాడా అని చాలా బాధపడ్డాడు సాకేత్. కాసేపటి తర్వాత, ఏం జరిగినా ఎలా జరిగినా చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది బావా. కనీసం నీకు ఇంత తెలిసిన వాడివి ఆ రోజు ఎంగేజ్మెంట్లో అత్తయ్య వాళ్ళని ఎందుకు ఆపలేదు నువ్వు? శక్తిని అన్ని మాటలు అంటుంటే ఎందుకు మౌనంగా ఉన్నావు? నేను తప్పు చేశాను అని ఆ రోజే అత్తయ్య వాళ్ళకి ఒక మాట చెప్పి ఉండాల్సింది బావా. ఒక ఆడపిల్లగా శక్తి ఎవరితో అనిపించుకోలేని మాటలు అనిపించుకుంది. తప్పు నీ వైపు ఉన్నప్పుడు నువ్వు తన చెయ్యి వదలకుండా ఉండాల్సింది. ఆ రోజు పార్టీలో తప్పు చేశావు. మళ్ళీ ఎంగేజ్మెంట్లో శక్తి చెయ్యి వదిలేసి తప్పు చేశావు. ఈరోజు కనీసం నువ్వు క్షమాపణ అడగడానికి కూడా శక్తి బతికిలేదు అంది రాధ.
అవును రాధా, నిజమే, నేను తప్పు చేశాను. ఆ రోజు ధైర్యంగా అందరి ముందు చెప్పలేకపోయాను. నిజమే, కానీ అనుక్షణం శక్తితో పాటే ఉండాలనుకుని తాపత్రయపడ్డాను. అక్కడికి నేను శక్తికి విషయం చెప్పేద్దామని ఫోన్ చేస్తే తనేమందో తెలుసా? ఫోన్ చేసినందుకు thank you Saketh, కానీ ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అని చెప్పింది శక్తి. శక్తి మామూలుగా చెప్పినా నాకు ఆ మాట వింటే నేను చేసిన తప్పుకి చెప్పుతో కొట్టినట్టు అనిపించింది. శక్తి నా నుండి దూరం కాకూడదని చాలా రకాలుగా ప్రయత్నం చేశాను. కానీ అనుకోకుండా వాళ్ళ ఇంట్లో కూడా ఏవేవో జరిగిపోవడంతో 2 రోజుల్లోనే శక్తి ఈ ఊరు వదిలి వెళ్ళాలని అనుకుంది. కానీ నాకు ఆ విషయం తెలియదు. వెళ్తూ వెళ్తూ యాక్సిడెంట్లో చనిపోయింది. నా తప్పు సరిదిద్దుకునే అవకాశం కూడా నాకు రాలేదు. అందుకే నాకు నేను శిక్షగా ఈ జీవితాన్ని శక్తి కోసం వదిలేశాను. నేను బ్రతికున్నా తను చనిపోయినా ఒకటే. నేను చేసిన తప్పుకి ఇలా అయినా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని పెళ్లి చేసుకోకుండా శక్తి జ్ఞాపకాలతోనే బ్రతకాలని అనుకున్నాను. కానీ నేనొకటి అనుకుంటే ఆ పైవాడు ఇంకోటి అనుకున్నాడు. నా జీవితంలోకి నిన్ను తీసుకొచ్చాడు. శక్తికి ఎలాగో అన్యాయం చేశాను. ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేసి మళ్ళీ నీ బ్రతుకును కూడా పాడు చేయడం నాకు ఇష్టం లేదు రాధా. అందుకే నువ్వంటే రోజురోజుకి ఇష్టం పెరుగుతున్నా కూడా నీకు దూరంగా ఉన్నాను. నా బాధ ఏంటో కనీసం ఈ రోజైనా ఇంకొక మనిషితో చెప్పుకోగలిగాను. ఇలా బయటకి చెప్పుకోలేక ఇన్నాళ్ళుగా నాలో నేను ఎంత నరకం చూశానో నాకు మాత్రమే తెలుసు అన్నాడు సాకేత్ బాధగా. సాకేత్ని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కాలేదు రాధకి. తన తప్పుకి పశ్చాత్తాపడుతున్నాడు. ఈ లోకంలో లేని శక్తి కోసమే బ్రతకాలని అనుకుంటూ కళ్ళెదురుగా ఉన్న జీవితాన్ని కూడా వద్దని అనుకుంటున్నాడు. బావ చేసిన తప్పు కంటే పెద్ద శిక్ష తనకి తానే వేసుకున్నాడు అని తనలో తాను అనుకుని ఏం మాట్లాడలేక సాకేత్ని దగ్గరికి తీసుకుంది రాధ ఓదార్పునిస్తూ. చిన్న పిల్లాడిలా రాధని హత్తుకొని ఎంతో కాలంగా మోస్తున్న భారాన్ని కన్నీళ్ల రూపంలో దించుకున్నాడు సాకేత్. మనసులో శక్తి నువ్వెక్కడున్నా నన్ను క్షమించు అని అనుకుంటూ. మరోవైపు మౌర్య అని నీరసంగా పిలుస్తూ కళ్ళు మూసుకుపోతుంటే మౌర్య చేతిని గట్టిగా పట్టుకొని I am అంటూ స్పృహ కోల్పోయింది శక్తి. దేవి దేవి నీకేం కాదు, కంగారు పడకు అని మౌర్య మాటలు చాలా లో వాయిస్లో వినిపిస్తుంటే ఆపరేషన్ థియేటర్ డోర్స్ క్లోజ్ అయ్యాయి. మౌర్య బొమ్మలా అక్కడే నిలబడ్డాడు. దాదాపు గంట క్రితం. మౌర్య, నాకేమనిపిస్తుందో తెలుసా? ఎందుకో ఈరోజు చాలా సంతోషంగా ఉంటావు అని అంది శక్తి. అవునా? ఇప్పుడు చూడు నైట్ అవబోతుంది. అంటే ఈరోజు ఎండ్ అవ్వడానికి ఎక్కువ టైం కూడా లేదు. ఇప్పటికిప్పుడు అంత సంతోషంగా ఉండే న్యూస్ ఏమొస్తుంది అన్నాడు మౌర్య. ఏమో నాకు తెలియదు.
నువ్వు కోరుకున్నది జరుగుతుందేమో ఎవరికి తెలుసు అంది శక్తి కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే. శక్తి కళ్ళలో నీళ్లు చూసిన మౌర్య, ఏమైంది దేవి, ఎందుకలా ఉన్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు, నిజంగా నువ్వు బాగున్నావా అని అడిగాడు మౌర్య. హా అని తల ఊపి, నాకో కోరిక ఉంది, తీరుస్తావా మౌర్య అని అడిగింది శక్తి. తీర్చలేనిది నువ్వు కూడా అడగవులే అన్నాడు మౌర్య. సరే అయితే అడగనా అంది శక్తి మౌర్యకి కాస్త దగ్గరగా వచ్చి. శక్తి కళ్ళలోకి చూశాడు మౌర్య. అలానే ఆమెనే చూస్తూ అడుగు అన్నాడు మౌర్య. నిన్ను మనస్ఫూర్తిగా హగ్ చేసుకోవాలనుంది, కానీ నువ్వు కూడా నన్ను అలానే హగ్ చేసుకోవాలి, తీర్చగలవా అని అడిగింది శక్తి తల వంచుకుని. శక్తి మాట పూర్తి కాకముందే శక్తిని హత్తుకున్నాడు మౌర్య, శక్తికి కనిపించకుండా కన్నీళ్లు తుడుచుకొని. శక్తి కూడా మౌర్యని హత్తుకొని, నీతో చెప్పలేనివి చాలా ఉన్నాయి, అప్పుడు చెప్పలేదు, ఇక మీదట నాకు ఆ అవకాశం లేదు, నీతో ఉండే నా టైం అయిపోయింది, I miss you అని తనలో తాను అనుకుంది దేవి. నీకు చాలా చెప్పాల్సి ఉంది, కానీ చెప్పే అవకాశం నాకెప్పటికీ రాదు, I miss you అనుకున్నాడు మౌర్య తనలో తాను. వెంటనే అమ్మ అంటూ నొప్పితో ఏడ్చింది శక్తి. ఏమైంది దేవి అని కంగారుగా అడిగాడు మౌర్య. చెప్పాను కదా, నువ్వు ఎదురు చూసే క్షణాలు వచ్చేశాయి అని, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు మౌర్య అంది శక్తి. శక్తి చెప్పేది ఏదీ అర్థం కాకపోయినా ఏదో ఇబ్బందిగా ఉంది అని అనుకొని క్షణాల్లో కార్ తీసి శక్తిని జాగ్రత్తగా తీసుకెళ్లాడు మౌర్య. దారి మధ్యలో శక్తి మౌర్యతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆంటీని నేను వెళ్ళేలోపు ఒకసారి చూడాలనుంది మౌర్య, నన్ను తన బిడ్డలా చూసుకుంది అని ఒక్కో పదం ఎంతో కష్టంగా పలికింది శక్తి. అయితే సునంద ఎవరో హాస్పిటల్లో ఉంటే కలవడానికి వెళ్ళింది. అంతలోనే హాస్పిటల్ రావడంతో శక్తిని చూసి స్ట్రెచ్చర్ తీసుకొని వచ్చేశారు. డాక్టర్ చూసి పెయిన్ స్టార్ట్ అయ్యాయి మౌర్య, డెలివరీ టైం అని అంది. అంతలోనే శక్తిని లేబర్ రూమ్లోకి తీసుకెళ్లారు. మౌర్య మౌర్య అంటూనే శక్తి లోపలికి వెళ్ళింది. సునందకి దారి మధ్యలోనే ఫోన్ చేశాడు మౌర్య. కంగారుగా వస్తున్నాను అంటూ బయలుదేరింది సునంద అప్పుడే. కాసేపటికి సునంద అక్కడికి చేరింది. అప్పటి వరకు ఎలానో ఉన్నా సునందని చూడగానే, అమ్మా దేవి నిన్ను చూడాలని అడిగింది, తనకెలా ఉంటుందో ఏమో, నొప్పితో ఏడుస్తూనే ఉంది అని చేతులు వణుకుతుంటే చెప్పాడు మౌర్య. మౌర్య కంగారు పడుతున్నాడు అని అర్థమైంది సునందకి. ఏం కాదు మౌర్య, ఇవన్నీ చాలా కామన్, అయినా మనమేం పాత రోజుల్లో లేం, ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ కలిగిన టైంలో ఉన్నాం, దేవికేం కాదు, కంగారు పడకు నాన్న అని తనకు కూడా లేని ధైర్యాన్ని కొడుక్కి చెప్పింది సునంద. అత్తయ్య అక్కకి ఎలా ఉంది అంటూ కంగారుగా అడిగింది చిత్ర. తెలియదు చిత్ర, లోపలికైతే తీసుకెళ్లారు, ఇంతవరకు బయటకు రాలేదు, దేవి ఎలా ఉందో ఎలా భరిస్తుందో అన్నది సునంద బాధగా. అది చూసిన రాగిని, ఆడది అన్నాక బిడ్డల్ని కనడం చాలా కామన్, నొప్పి లేకుండా ఉంటుందా, ఈ మాత్రం దానికి ఇంత కంగారు పడాలా అంది నిష్ఠూరంగా. చిత్ర ఒక్క చూపు చూసింది వాళ్ళ అమ్మ వైపు. అంతే, నోటి మీద చేయి వేసుకొని పక్కకు వెళ్ళింది రాగిని. సారీ అత్తయ్య, అమ్మ గురించి తెలిసిందేగా, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు.
అని మౌర్య వైపు చూసింది చిత్ర. మౌర్య కంగారుగా ఉన్నాడని మౌర్యని చూడగానే అర్థమైపోయింది చిత్రకి. బావా టెన్షన్ పడకు, అంతా మంచే జరుగుతుంది అని చెప్పింది చిత్ర. హా అని మౌనంగా తల ఊపాడు మౌర్య. కానీ అతనికి తెలుసు శక్తి డెలివరీ ఎంత కష్టమో అని. కానీ ఆ మాట బయటకు చెప్పలేడు. అంతలోనే డాక్టర్ బయటకు వచ్చి సర్జరీకి రెడీ చేస్తున్నాం, ఫామ్ మీద సైన్ చేయండి అంటూ చెప్పింది. క్షణం కూడా ఆలోచించకుండా మౌర్య సంతకాలు చేశాడు. డాక్టర్ తను ఎలా ఉంది అని అడుగుతుండగానే నీకు తెలిసిందే కదా మౌర్య, మా ప్రయత్నం మేము చేస్తున్నాం అని చెప్పి కంగారుగానే లోపలికి వెళ్ళింది డాక్టర్. మౌర్యకి కాస్త దూరంగా ఉన్న సునంద మౌర్య సంతకాలు చేస్తుంటే చూసింది. కానీ వాళ్ళిద్దరూ మాట్లాడిన మాటలేవి వినబడలేదు. అందుకే మౌర్య దగ్గరకు వచ్చి అడిగింది, ఏమైంది నాన్న అని. దేవిని సర్జరీకి తీసుకెళ్తున్నారు అన్నాడు మౌర్య. సునంద కంగారుగా ఉంటే నార్మల్ డెలివరీకి ఇబ్బందిగా ఉన్నట్టుంది అత్తయ్య, అందుకే సర్జరీ చేస్తున్నట్టున్నారు. అయినా ఇప్పుడు ఇందులో కంగారు పడాల్సిందేముంది, ఈ రోజుల్లో సర్జరీ చాలా కామన్ కదా, టెన్షన్ పడకండి, అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్పింది చిత్ర. దాదాపు 2 గంటల తర్వాత బయటకొచ్చింది డాక్టర్. కంగ్రాచులేషన్స్ మౌర్య, అబ్బాయి పుట్టాడు అని చెప్పింది. సునంద ఆ మాట వినగానే చాలా సంతోషపడిపోయింది. డాక్టర్ మా దేవి ఎలా ఉంది అని అడిగింది సునంద. డాక్టర్ శక్తి గురించి చెప్పే మాట కోసమే ఎదురు చూస్తున్నాడు మౌర్య. She is fine, కానీ ఇంకో 24 గంటల వరకు అబ్జర్వేషన్లో ఉంచాలి. రిస్కీ సర్జరీ, అంతా మీ అదృష్టం, బాబుని మాత్రం కాసేపట్లో చూడొచ్చు అని లోపలికి వెళ్ళింది డాక్టర్. శక్తి బాగానే ఉంది అన్న మాటే మౌర్యకి చాలా ఆనందాన్ని ఇచ్చింది. సునంద కూడా శక్తి బాగుంది అనగానే చాలా సంతోషపడింది. అత్తయ్య నీకు మనవడొచ్చేశాడు, కంగ్రాచులేషన్స్, నాకు మాత్రం చాలా మంచి పార్టీ ఇవ్వాలత్తయ్య అంటూ సంతోషంగా చెప్పింది చిత్ర. అబ్బో మనవడు పుట్టాడంట, ఇక భూమి మీద కాలు నిలవదులే మా వదినకి. అయినా ఈ పిచ్చిమొహం దానికి ఏం అర్థం కాకుండా ఉంది. మౌర్యకి కొడుకు పుడితే ఆనందంతో కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటుంది, దీనికి బుర్ర ఉందో లేదో అని చిత్రవైపు చూసి మనసులో అనుకుంది రాగిణి. మౌర్య మాత్రం సునంద సంతోషం చూసి దిగులుగా అయిపోయాడు. ఒకసారి శక్తిని చూడాలని మనసు ఆరాటపడుతుంది అతనికి. ఏమైంది నాన్న అని లాలనగా అడిగింది సునంద మౌర్య డల్గా ఉండటం చూసి. ఏం లేదమ్మా, నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడిగాడు మౌర్య. చాలా సంతోషంగా ఉన్నాను మౌర్య, ఇంత హ్యాపీ మూమెంట్లో మీ నాన్న కూడా ఉండుంటే చాలా బాగుండేది. మనవడిని చూసే టైంకి ఆయన వస్తే బాగుండు. ఈరోజు మార్నింగ్ అన్నారు కదా వర్క్ కంప్లీట్ అయింది వచ్చేస్తాను అని అన్నది సునంద. మౌర్య ఏం మాట్లాడకుండా అలా ఉండగానే మీరొచ్చి బాబును చూడొచ్చు అని ఒక నర్స్ పిలిచింది. సునంద చిన్నపిల్లల సంతోషంగా గబగబా వెళ్ళింది. మౌర్య కూడా ఆమె వెనకాలే వెళ్ళాడు. లేత గులాబీ రంగులో ముద్దుగా బొద్దుగా ఉన్న బాబును చూసి సునంద కంట్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. వాణ్ణి జాగ్రత్తగా సునంద చేతిలో పెట్టింది నర్స్. వాణ్ణి అణువణువు చూసుకొని మురిసిపోయింది సునంద.
మెల్లగా వాడి అరచేయి చూస్తూ, మౌర్య ఇది చూసావా, ఇలానే మీ నాన్నకి మన శౌర్య కూడా ఉంటుంది కదా, వారసత్వం మోసుకొచ్చాడు నీ కొడుకు అంటూ సంతోషంగా చేతి మీద ముద్దు పెట్టుకుంది సునంద. అప్పటి వరకు దాచుకోవాలని అంతగా అనుకున్న దాగని కన్నీళ్లు మౌర్య కంట్రోల్లో లేకుండా వచ్చేశాయి. అమ్మా, ఇప్పుడు నీ చేతుల్లో ఉంది అన్నయ్య, అన్నయ్య అని నీకు అనిపిస్తుందా అన్నాడు మౌర్య. మౌర్య మాట అర్థం కాలేదు సునందకి. ఏం మాట్లాడుతున్నావు మౌర్య, పుట్టుమచ్చ మీ నాన్న పెదనాన్న నుండి నీ కొడుకు కూడా మోసుకొచ్చాడు అన్నాను, వీడు శౌర్య ఎలా అవుతాడు అని అయోమయంగా అడిగింది సునంద. అవును సునంద, నీ చేతుల్లో ఉంది ఎవరో కాదు, మన శౌర్య, మన శౌర్య బిడ్డ అన్నాడు ప్రతాప్ చంద్ర అప్పుడే అక్కడికి వస్తూ. తన భర్త మాట విని అర్థం కాక అయోమయంగా చూసింది సునంద. ఏం మాట్లాడుతున్నారు మీరు, వీడు మన శౌర్య కొడుకేంటి, నాకు అర్థం కావడం లేదు, వీడు మన దేవి మౌర్యల కొడుకు కదా. నాతో అంటే అన్నారు, మన కోడలి ముందు అనకండి, తను బాధపడుతుంది అయోమయంగా అన్నది సునంద. మన కోడలా, ఎవరు అని అడిగాడు ప్రతాప్ చంద్ర. ఏంటండి మీకేమయ్యింది, ఏదేదో మాట్లాడుతున్నారు? దేవి మన కోడలు, మన ఇంటి మహాలక్ష్మి, మీరు మన కోడల్ని ఎవరు అని తెలియనట్టు అడుగుతున్నారు. అసలు ఏమైంది మీకు? మనవడు పుట్టిన ఆనందంలో అన్నీ మర్చిపోయారా ఏమైనా? కనీసం మీకు నేనైనా గుర్తున్నానా, లేక నువ్వెవరు అని నన్ను కూడా అంటారా అంది సునంద నవ్వుతూ. ఎవరు మన ఇంటి మహాలక్ష్మి? నువ్వు కోడలు అని అనుకుంటున్న దేవీనా? అసలు అదెవరో తెలుసా? మన ఇంటి మహాలక్ష్మి కాదు, మన ఇంటి సంతోషాన్ని కాలరాసిన రాక్షసి అన్నాడు ప్రతాపచంద్ర ఆవేశంగా. ప్రతాప్ చంద్ర మాటలకి భయంతో 2 అడుగులు వెనక్కి వేసింది సునంద. ఏం మాట్లాడుతున్నారు మీరు? మన దేవి అని అంటుండగానే తను దేవి కాదు సునంద, మన శౌర్యని మనకు కాకుండా చేసిన దయ్యం అన్నాడు ప్రతాప్ చంద్ర కన్నీళ్లతో. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.